Hello everyone, welcome to Natu Natu Village Cooking. Varalakshmi Vratham రోజు తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా చేసుకునే 5 రకాల ప్రసాదాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మన ఫస్ట్ ప్రసాదం చక్కెర పొంగలి.
ఈ చక్కెర పొంగలి గుడిలో ప్రసాదంలాగా రావాలంటే ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు నూనె లేకుండా వేయించుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బియ్యం పెసరపప్పుని మరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసి 2 నుంచి 3 సార్లు బాగా కడగాలి. తర్వాత ఈ బియ్యం పెసరపప్పుని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం, మొత్తం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కప్పుకి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ఈ చక్కెర పొంగలి చేసుకునేటప్పుడు పెసరపప్పు కానీ బియ్యం కానీ అసలు నానబెట్టకూడదు. వేయించుకున్న వెంటనే నీళ్లు పోసి కడిగేసి కుక్కర్లో వేసి 3 విజిల్స్ పెట్టుకోవాలి. 3 విజిల్స్ తర్వాత ఒకసారి ఈ పొంగల్ని చెక్ చేసుకున్నట్టయితే ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఒక్కసారి ఈ రైస్ని చెక్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పొంగలికి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులో అరకప్పు నీళ్లు పోసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయి బబుల్స్ లాగా వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనికోసం ప్రత్యేకంగా పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పాకాన్ని మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ పొంగలిలో వేసుకోవాలి. బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు కానీ చిన్న చిన్న పుల్లలు కానీ ఉంటాయి కాబట్టి ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఈ బెల్లం నీళ్ళు మొత్తం ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ చక్కెర పొంగలిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక బౌల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడి అయిన తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి లేనట్టయితే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి అర నిమిషం పాటు వేయించుకోవాలి. అర నిమిషం తర్వాత ఇందులో ముంత మామిడి పప్పును కూడా వేసి 50% ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా 50% ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఎండు ద్రాక్ష బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎండు ద్రాక్షని ముందే వేసుకున్నట్టయితే అవి త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో 2 యాలకులు కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని వీటిని చక్కెర పొంగలిలో వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, గుడిలో ప్రసాదంలాగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మన మొదటి ప్రసాదం రెడీ అయిపోయింది. ఇక రెండవ ప్రసాదం చింతపండు పులిహోర. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు పోసి చింతపండుని నాననివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టీ స్పూన్ ఆవాలు, అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు 50% వేయించుకోవాలి. ఇలా 50% వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి అర నిమిషం పాటు వేయించుకోవాలి. అర నిమిషం తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి 8 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు కూడా వేసి ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసం తీసి ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. ఇప్పుడు చింతపండు నుంచి ఆయిల్ సపరేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఆల్రెడీ మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అన్నం రెడీగా పెట్టుకున్నట్టయితే ఈ చింతపండు పులిహోర చేయడానికి 10 నిమిషాల లోపే చింతపండు పులిహోరని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇది పండగలప్పుడు ప్రసాదంగాను లేదా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలన్నా ఇలా సింపుల్గా రెడీ చేసి పంపించవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక మన మూడవ ప్రసాదం మినపగారెలు.
దీనికోసం ముందుగా ఒక కప్పు మినప్పప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పుని 2-3 సార్లు బాగా కడిగి 3-4 గంటల సేపు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత ఇందులో ఉండే నీళ్ళన్నీ వంపేసి ఈ పప్పుని పక్కన పెట్టుకోవాలి. మీరు గ్రైండర్కి వేసుకున్నట్టయితే ఇందులో నీళ్లు అస్సలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 ఇంచు అల్లం, 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకొని నానబెట్టుకున్నటువంటి మినప్పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా నీళ్లు కూడా పోసి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ మినపగారెలు పైన క్రిస్పీగా రావాలంటే ఇందులో 1 టీ స్పూన్ బియ్యపిండి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీరను కూడా ఇందులో వేసి ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నట్టయితే లోపల సాఫ్ట్గా వస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా 3 నుంచి 4 నిమిషాల పాటు బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసి మరో 2-3 నిమిషాల పాటు మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో వాటర్ పోసి ఈ విధంగా కొద్దిగా పిండి వేస్తే నీళ్ళల్లో తేలుతూ ఉండాలి. ఇలా ఉంటే పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా మనం రెడీ చేసుకున్నటువంటి పిండిని వేసుకోవాలి. పిండి ఇలా వేసిన వెంటనే పైకి తేలుతున్నట్టయితే మనం గారెలు వేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం గారెలు చేస్తున్నప్పుడు ఇలా చిన్న బాల్ సైజ్ అంత పిండి తీసుకొని అందులో మధ్యలో హోల్ వచ్చేలాగా ఇలా వేలుతో హోల్ చేసి పెట్టుకోండి. ఇలా చేసుకున్న ఈ పిండిని మెల్లగా నూనెలో వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ హైట్ నుంచి వేసినట్టయితే ఆయిల్ మీద పడుతుంది కాబట్టి ఆయిల్కు దగ్గరగా తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెలని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిపోయిన పిండి మొత్తాన్ని ఈ విధంగా మొత్తం నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్నటువంటి ఈ మినపగారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చాయి. మీకు ఎంత క్రిస్పీగా వచ్చాయో తెలియడం కోసం నేను ఒరిజినల్ సౌండ్ అలాగే పెట్టాను. చూసారుగా లోపల కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాలుగవ ప్రసాదం క్షీరాన్నం.
పాలు విరిగిపోకుండా ఈ క్షీరాన్నం బెల్లం వేసి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో అరకప్పు బియ్యం తీసుకోవాలి. అలాగే పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసి నీళ్ళు పోసి 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మనం మొత్తం తీసుకున్న ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు వీటిని అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట నానిన తర్వాత వీటిలో మనం ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు పోసుకున్నాం కాబట్టి మరో 2 కప్పులు పాలు పోసుకోవాలి. మీరు బాగా కమ్మగా చేసుకోవాలి అనుకున్నట్టయితే నీళ్ళు లేకుండా మొత్తం అర లీటర్ పాలు పోసి బాగా కమ్మగా చేసుకోవచ్చు. పాలు విరిగిపోకుండా కమ్మగా చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీనిని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. మీరు ఎక్కువ తీపి తినేటట్టయితే 2 కప్పులు వేసుకోండి. నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బెల్లాన్ని 2 కప్పులు తీసుకున్నాను. ఇందులో అరకప్పు నీళ్లు పోసి మరిగించుకుంటున్నాను. ఈ బెల్లం బబుల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నంలో పాలు ఒకసారి పొంగొచ్చిన తర్వాత మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పాలన్నీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పాలు అన్నం మొత్తం దగ్గర పడడానికి కనీసం 10 నిమిషాల టైం పడుతుంది. మీరు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పాలు పొంగిపోతాయి. నేను ఇందులో పాలు వేసేటప్పుడు పచ్చి పాలని వాడుకున్నాను. ఇప్పుడు బెల్లం సిరప్ కూడా రెడీ అయిపోయింది. దీనికి పాకం ఏం పట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఎందుకు కరిగించుకుంటున్నానంటే బెల్లంలో రాళ్ళు కానీ చిన్న చిన్న పుల్లలు కానీ ఉంటాయి కాబట్టి నేను ఈ విధంగా కరిగించుకుని వడగట్టుకొని పాలల్లో వేసుకోవడం కోసం ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. మీకు బెల్లంలో చెత్త కానీ పుల్లలు కానీ ఏమీ లేవు అనుకున్నట్టయితేనా డైరెక్ట్గా 2 కప్పుల బెల్లం తీసుకుని ఇందులోనే వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు చాలా వరకు అన్నం ఉడికిపోయింది. మరో 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. అన్నం ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇలా టీ స్ట్రైనర్ ఒకటి తీసుకుని అందులో మనం కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని
ఈ క్షీరాన్నంలో వేసుకోవాలి. ఇలా చిక్కబడిన తర్వాత వేసుకున్నట్టయితే మీకు పాలు అస్సలు విరిగిపోకుండా క్షీరాన్నం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బెల్లం సిరప్ వేసుకున్న తర్వాత దీనంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఆల్మోస్ట్ మన క్షీరాన్నం రెడీ అయిపోయినట్టే. ఈ బెల్లం సిరప్ వేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ క్షీరాన్నం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడి అయిన తర్వాత ఇందులో జీడిపప్పు వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఎండు ద్రాక్షను కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్నటువంటి 2 యాలకులను కూడా ఇందులో వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీరు అన్నింటినీ ఒకేసారి వేసినట్టయితే జీడిపప్పు త్వరగా వేగదు, ఎండు ద్రాక్ష త్వరగా ఫ్రై అయిపోతుంది. కాబట్టి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇలా వేయించుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ క్షీరాన్నంలో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెక్ చేసుకున్నట్టయితే క్షీరాన్నం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా పాలు అసలు విరిగిపోనే లేదు. కాబట్టి నేను చెప్పే కొలతలతో మీరు కూడా ట్రై చేసి ఈ క్షీరాన్నం మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక ఐదవ ప్రసాదం పంచామృతం. ఈ ప్రసాదం చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 1 కప్పు పాలని వేసుకోవాలి. మీ దగ్గర ఆవు పాలు ఉన్నట్టయితే మీరు ఆవు పాలతో చేసుకోవచ్చు, లేకపోతే ప్యాకెట్ పాలైనా వాడుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు పెరుగును కూడా తీసి ఈ పాలల్లో వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల తేనె కూడా తీసుకొని ఆ తేనెని ఇదే బౌల్లో వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా తీసుకొని ఇందులోనే వేసుకోవాలి. మీ దగ్గర ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ దొరికినట్టయితే మీరు వాటితోనే చేసుకోవచ్చు. ఇలా ఆవు పాలతో చేసినవి మీకు దొరకనట్టయితే మీ దగ్గర ఏవి ఉంటే అవే వాడుకోవచ్చు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల చక్కెర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి ఈ చక్కెర మొత్తం కరిగిపోయే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. లేనట్టయితే అడుగున ఈ విధంగా తేనె, చక్కెర అలాగే ఉండిపోతాయి. కాబట్టి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రూట్స్ ముక్కలన్నిటినీ వేసుకోవచ్చు. ఇందులో యాపిల్, అరటిపండు, ద్రాక్ష, దానిమ్మ ఇలాంటి పండ్లవి ముక్కలు వేసుకోవచ్చు. నేను యాపిల్ ఒకటే వేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచామృతం రెడీ అయిపోయింది. వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఈ ప్రసాదాలు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.